సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. టీం సభ్యుల వాళ్ళే ఉండాలి, ఎవరు కూడా లోపలికి పోవద్దండి, 6 మందే ఉండాలి. బాబు మీరు ఎవరు అవుతారు సభ అనా? ఎవరు మీరు అవుతారు సభలు ఉన్నారు? పోతవాలి. టీం సభ్యులు 6 మంది చూసుకోవాలి. బాబు ఏమన్నా చెప్తూనే ఉన్నా నేను ఇక్కడ, అలా బాగా బాధం కాదు. టీం సభ్యులు 6 మంది చూసుకోవాలి. కబడ్డీ వారు గమనించుకోవాలి మీరు. కేకా అడుగుల దూరాన్ని నిమిషం 21 సెకండ్ల పూర్తి చేసుకుని 1, 2 స్థానానికి వెనుకబడి మూడవ స్థానానికి 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 3, 4 స్థానాలు సమానంగా ఉన్నాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళి భోజనం చేయాలండి. అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 8 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. 3, 4 స్థానాలకు వెనుకంజలు కొనసాగుతూ ఐదవ స్థానానికి
నో తిన్నారా? అన్నం తిన్నారా?
4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అవకాశం ఎవరు పోవద్దండి, 6 మంది వాళ్ళే చూసుకోవాలి, గమనించుకోవాలి కమిటీ వారు. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాలలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మల్లా వెంకటేశ్వర్లు గారు రామతీర్థమని కమ్మాయి, మోపూరు లక్ష్మీదేవి గారు మిట్టకందాల జత కమ్మాయి జతగా పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి మేకల వెంకటస్వామి గారు బేతర్ జిల్లా వారు వచ్చి కాడికట్టుకోవాలి రెడీగా. మీ గిత్తలు కనిపించలేదు. సుదర్శన్ మీ గిత్తలు రెడీగా రావాలి. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ అందిస్తున్నారు Raja Ongole Gittala Raja. ఆహా!
వన్ ప్లస్ గ్రీన్ లైన్స్ వచ్చింటే.
వచ్చి నెల
ఈ మధ్య ఖమ్మం రోడ్డా తిరుమల రోడ్డా పెట్టినా.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఐదవ రౌండ్ లో సమానంగా ఉన్నాయి. అనా తిప్పుకునే ముందు నిలబడిన కోట్ల పోయొద్దు. అన్నా ఎద్దులు తిప్పుకునేటప్పుడు నీళ్ళు పోసుకోవాలి, కోట్లో నీళ్లు పోయొద్దు, గమనించుకోవాలి.
దయచేసి అందరూ ఎవరైనా భోజనం చేయవలసి ఉంటే పోయి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము. భోజనాలు జరుగుతున్నాయి. ఎవరైనా భోజనం చేయవలసి ఉంటే అందరూ భోజనం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇతర గ్రామాలు మరి మోగోలు గ్రామ ప్రజలందరూ పోయి భోజనం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
శ్రీనివాసరెడ్డి గారు ఇంకెట్టా తీస్తారండి, ఇంతకంటే మంచి.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 2 సెకండ్లు మాత్రమే ఐదవ స్థానానికి వెనుకంజలు కొనసాగుతున్నాయి. మోపూరు లక్ష్మీదేవి గారు మిట్టకందాల వారి జత పోటీలో ఉన్నాయి. జాగ్రత్త అండి. కమిటీ టీము సభ్యులు 6 మంది చూసుకోవాలి. ఇతరులు ఎవరు కూడా పోరాదు. కర్ర తిప్పి కొట్టరాదు, తొక్కలు టచ్ చేయరాదు, గమనించుకోవాలి. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు ఉన్నది.
వస్తాయి ఈ దగ్గరికి. బోగోలు గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా అండి.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి.
ప్రకాశం జిల్లా అండి.
బాధాలను గమనించుకోవాలంటే బండ బయటకు వెళ్తే టోల్ రికార్డ్ నుంచి కొలతలు తగ్గిస్తాం. క్రాస్ ఉండదు. సమయం 3 నిమిషాలు.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని 5వ స్థానానికి వెనుకబడి 6వ స్థానానికి కూడా 8 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 184 అడుగులు లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. ఇటు చివరికి వచ్చి తిరిగి 184 అడుగులు లాగితే సమయం 2 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 184 అడుగులు లాగితే 8వ స్థానంలో కొనసాగవచ్చు. మేకల వెంకటస్వామి గారి జత రెడీగా వచ్చేసారు. ఆ తదుపరి 15వ నెంబర్ కామూరు రమణారెడ్డి గారు, బొత్తుల భూపాల్ గారు సిద్ధం చేసుకోవాలి. మరి వెంటనే మీరు కూడా రెడీగా ఉండాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 27 సెకండ్ల పూర్తి చేసుకుని 6వ స్థానానికి 20 సెకండ్ల ముందంజల కొనసాగుతూ 5వ స్థానానికి కేవలం 8 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మీరు సమయం ఒక్క నిమిషము. ఈ రౌండ్లో 184 అడుగులు లాగితే 8వ స్థానంలోను, అటు చివరికి వెళ్ళి తిరిగి 24 అడుగులు లాగితే 7వ స్థానం, 49 అడుగులు లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 24 అడుగులు లాగితే 7వ స్థానం, 49 అడుగులు లాగితే 6వ స్థానం. 30 సెకండ్లు. 24 అడుగులు లాగితే తిరిగి 7వ స్థానంలో కొనసాగవచ్చు. 20 సెకండ్లు.
పక్కన
24 అడుగులు లాగితే 7వ స్థానం, 49 అడుగులు లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. 10 సెకండ్లు. మేము పెట్టుకున్న
సార్ నేను చూస్తానండి. ఫుల్ స్క్రీన్ ఎందుకు రావట్లేదా?
మేము విజిలేసి ఒక్క సెకండ్ అంటే మేము విజిలేసాక ఒక సెకండ్ తేడా వస్తుంది. మీరు విజిలేసినా మేము చూసుకోవాలి. ఇన్ని ఉన్నాయి.
అయ్యో.